Welcome to Agmarks. ఇప్పటికే చాలా మంది రైతులు తమ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోకపోవటం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నారు. తరతరాలుగా ఆ భూములను సాగు చేసుకుంటూ వస్తున్నా వాటిపై పూర్తి హక్కు లేకుండా పోతోంది. దీనికి ప్రధాన కారణం వారి వద్ద చట్టబద్ధ ఆధారాలు లేకపోవటం, భూమి అమ్మిన వారి పేర్లు, కొన్నవారి పేర్లకు సంబంధించిన డాక్యుమెంట్లు అందుబాటులో లేకపోవటం. ఈ నేపథ్యంలో కొందరు రైతులు సాధారణ ఒప్పందాలు, తెల్ల కాగితాలపై రాసుకున్న పత్రాల ఆధారంగా వ్యవహరించేవారు. ఈ విధానాన్ని సాదా బైనామా అంటారు. అయితే ఈ పత్రాలకు చట్టబద్ధత తక్కువగా ఉండటంతో బ్యాంకులు రుణాలు ఇవ్వకపోవటం, ఆస్తిపై హక్కులు నిరూపించుకోవడం కష్టతరమవుతోంది. ఈ సమస్యను పరిష్కరించడానికి 1970లలో ప్రభుత్వం అప్రకటిత భూమి లావాదేవీలను సక్రమం చేయటానికి సాదా బైనామా అవకాశాన్ని కల్పించింది. దీంతో రైతులు సాగు చేస్తున్న భూములను రిజిస్ట్రేషన్ చేసుకునే మార్గం లభించి పూర్వపు పత్రాలు పలుసార్లు ఈ విధానాన్ని అమలు చేసి అనేక మంది రైతులకు ఊరటనిచ్చాయి. అయితే 2020 నవంబర్ 10 వరకు ఆన్లైన్ ద్వారా సాదా బైనామా దరఖాస్తులు స్వీకరించినప్పటికీ ROR చట్టంలో ఈ అంశాన్ని చేర్చకపోవడంతో హైకోర్టు స్టే విధించింది. ఫలితంగా దాదాపు 9.89 లక్షల మంది రైతుల దరఖాస్తులు నిలిచిపోయాయి. ఇటీవల హైకోర్టు ఆ స్టే ఎత్తివేయడంతో పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిశీలనకు మార్గం సుగమమైంది. ఈ నేపథ్యంలో తెలంగాణ రెవెన్యూ శాఖ తాజాగా సాదా బైనామా క్రమబద్దీకరణ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనివల్ల సాదా బైనామాలకు దరఖాస్తు చేసుకున్న 9.89 లక్షల మంది రైతులు లబ్ధి పొందనున్నారు. సుమారు 11 లక్షల ఎకరాల భూములకు 13B proceedings జారీ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం భూమి రిజిస్ట్రేషన్ సమస్యలను పరిష్కరించేందుకు అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవలే సుమారు 4 లక్షల సాదా బైనామాలను త్వరలోనే క్లియర్ చేస్తామని ప్రకటించారు. దరఖాస్తుల పరిశీలన పూర్తయిన వెంటనే రైతులకు ఆ భూములపై పూర్తి స్థాయిలో చట్టబద్ధత హక్కు లభించనుంది.